రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా తీవ్రంగా అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో తీవ్రమైనటువంటి ల్యాప్సులకు గురవుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక మార్లు హెచ్చరించినప్పటికీ కూడా కనీసం దున్నపోతు మీద వర్షం కురిసినటువంటి చందంగా కనీస స్పందన లేనటువంటి ప్రభుత్వంగా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే ఉపాధి హామీ నిధులు చూస్తే ప్రతిరోజు కూడా అన్ని పేపర్లలో కూడా పతాక శీర్షికలో ఉపాధి హామీపై దెబ్బ, శ్రామికులకు కూలీ డబ్బులు లేవు, ఉద్యోగులకు జీతాలు లేవు 3 నెలలుగా. ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఉపాధి హామీ పనులు వాస్తవంగా చట్టం ఏం చెప్తుందంటే మార్చి 30 తేదీకి పాత పనులన్నీ కంప్లీట్ చేయాలా, ఆ పనులకు సంబంధించినటువంటి బిల్లులన్నింటినీ కూడా క్లియర్ చేయాలా, ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త పనులు స్టార్ట్ చేయాలా. NREGS చట్టం ఎందుకోసం ఉంది? ఉపాధి హామీ కూలీలను వలసలు నిరోధించడం కోసం ఆ గ్రామాల్లో వాళ్ళు స్వతంత్రంగా స్వయం సమృద్ధిగా ఆర్థికంగా నిలదొక్కుకోవడమే లక్ష్యంగా NREGS ఉపాధి హామీ చట్టాన్ని ప్రవేశపెట్టింది ఆనాటి కేంద్ర ప్రభుత్వం. ఆ చట్టాన్ని తుంగలేకి తొక్కుతూ ఈరోజు ఉపాధి హామీ కూలీలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ దాదాపు 76 లక్షల మంది ఉపాధి హామీ కూలీలు ఉంటే వాళ్ళకి ఈ రోజు కూడా సరైనటువంటి దశను కానీ, చేసినటువంటి పనికి కూలీని కానీ, రాబోయే రోజుల్లో ఏం పని చేయాలనేటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు కానీ ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోలేకపోవడం ఈరోజు ఎంత మటుకు సమంజసమని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క ఏప్రిల్ నెలలోనే 5.98 అంటే రమారమి 6 కోట్ల పనిదినాలు ఒక్క నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2024లో కల్పించినటువంటి ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ మరియు మే మొత్తం కలిపితే కూడా 4.41 కోటి పని దినాలు కూడా ఈ రోజు కూడా చక్కగా కల్పించినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పి నేను చెప్తా ఉన్నా. అంతేకాకుండా ఉద్యోగస్తులు కూడా జీతాలు లేకుండా వాళ్ళ కడుపుల్ని సైతం మార్చేటువంటి పనికి ఈరోజు తెలుగుదేశం పార్టీ పనికి పూనుకోవడం ఎంతవరకు సమంజసమని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఉపాధి హామీ కేంద్రం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తున్నామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఉపాధి హామీ నిధులు పెద్ద ఎత్తున విడుదల అవుతున్నాయి, మేము అదేవిధంగా ఇక 1,55,000 ఫారం పనులు కూడా మేము ఈ రాష్ట్రంలో తొగుతున్నామని చెప్పి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ మరి ఇక ఉపాధి హామీ నిధులు ఉపాధి కూలీలకు ఇవ్వకపోగా మరి జీతాలు కూడా ఇవ్వకపోగా ఈ నిధులన్నీ కూడా మరి దారి మల్లుతున్నాయా? మరి కేంద్రం నుంచి మీరు పోరాడి తీసుకురావడంలో విఫలమైనారా? మరి రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇక ఉపాధి హామీ మేము మొదటి నుండి కూడా చెప్తున్నాం, ఉపాధి హామీ నిధులన్నింటినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నేతలు దేచుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా దిగజార్చి బలహీన పరిచి కేవలం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నేతలందరూ కూడా ఈ రోజు పందికొక్కుల మాదిరిగా ఇక నిధులన్నింటినీ కూడా దోచుకోవడమే ధ్యేయంగా ఈ రోజు వాళ్ళ కడుపుని నింపుకోవడంలో భాగంగానే ఈ రోజు శ్రామికులైనటువంటి ఉపాధి హామీ కూలీల వాళ్ళందరికీ పని కల్పించకుండా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇతర రాష్ట్రాలకు పనులకు వలస వెళ్లే వ్యూహంలో భాగమే ఈ రకమైనటువంటి ఎత్తుగడ కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇక చంద్రబాబు నాయుడిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఉపాధి హామీ కూలీలను పెద్ద ఎత్తున దగా చేసి వాళ్ళ కడుపులను కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జాబ్ కార్డులన్నింటినీ కూడా మేట్లను అడ్డం పెట్టుకొని కలెక్షన్ చేసుకొని మీకు వారానికో 15 రోజులకు 300 రూపాయలు ఇస్తాం, ఆ జాబ్ కార్డులన్నీ మాకు ఇవ్వండి అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా జాబ్ కార్డులన్నీ కలెక్ట్ చేసుకుని దొంగ సంతకాలు వేసుకుని ఎక్కడ ఎప్పుడైతే బిల్లులు రిలీజ్ అవుతాయో ఆ బిల్లులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మింగేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదే మనం చూసినట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇదే ఉపాధి హామీ నిధులతో, NREGS నిధులతో పెద్ద ఎత్తున గ్రామాల్లో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము అనేకమైనటువంటి ఈరోజు సచివాలయం కావచ్చు, హెల్త్ సెంటర్ కావచ్చు, మిల్క్ సెంటర్ కావచ్చు, కిసాన్ కేంద్రాలు కావచ్చు, పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తే ఏ గ్రామమైనా మీరు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ భవనాలన్నీ కూడా బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతాయి. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామాలన్నింటినీ కూడా శ్మశానం గ్రామాలుగా, ఈరోజు శ్మశానానికి వాటికలుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తయారు చేస్తారు. ఎందుకంటే గ్రామాల్లో పనులు లేవు. ఈరోజు వ్యవసాయ సహజంగానే ఏప్రిల్ మే నెలల్లో ఉపాధి వ్యవసాయ పనులు ఉండవు. ఎందుకంటే వర్షాలు ఉండవు కాబట్టి, పంట పొలాలు ఉండవు కాబట్టి, పంట పొలాల్లో నీరు ఉండదు కాబట్టి, సేద్యాలు చేసుకునేటువంటి సౌలభ్యం ఉండదు కాబట్టి ఈరోజు ఉపాధి హామీ నిధులు యొక్క ఉపాధి హామీ నిధుల ద్వారా ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు ఇక కూలీలందరూ కూడా బ్రతకడానికి ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక చట్టం ఉంటే ఈ చట్టాన్ని తుంగలోకి తొక్కి ఈ యొక్క చట్టాన్ని నీరు గార్చేటువంటి పద్ధతిలో ఇక తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి వికృతమైనటువంటి చేష్టలు ఈరోజు సర్పంచులకు ఏ యొక్క గ్రామ సభల్లో NREGS చట్టాన్ని గ్రామ సభల్లో తీర్మానం చేసి గ్రామ సభల్లో ప్రాధాన్యత క్రమంలో వర్కుల్ని ఐడెంటిఫై చేసి గ్రామ సర్పంచ్ తీర్మానం చేసిన తర్వాత దాన్ని మండల పరిషత్తుకు పంపితేనే మండల పరిషత్ అప్రూవల్ చేసిన తర్వాత జిల్లా పరిషత్తుకు వెళ్ళిన తర్వాత జిల్లా పరిషత్ నుంచి జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డ్వామా పీడీ గారు దీనిని ఇక వర్కుల్ని ఎగ్జిక్యూట్ చేసి అమల్లోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. అయితే దీన్ని అన్నింటినీ కూడా తొంగలోకి దొక్కి ఎమ్మెల్యేల రెఫరెన్స్, ఎంపీల రెఫరెన్స్, మంత్రుల రెఫరెన్స్ తో ఈ యొక్క గ్రామాల్లో పలాన్ స్టోన్ నుంచి పలాన్ స్టోన్, పలాన్ ఇంటి నుంచి పలాన్ ఇంటి వరకు కాలువలు వేస్తున్నట్టుగా ఈరోజు బిల్లులు చేసుకున్నారు. ఆ యొక్క వెండర్ల పేరుతో వాళ్ళందరికీ కూడా వర్కులు ఇచ్చినట్టుగా థర్డ్ పార్టీకి వర్కులు ఇవ్వడము, ఆ యొక్క నిధుల్ని దోచుకోవడమే ఇక ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పనిచేస్తా ఉన్నారు. దీని మీద గతంలో కూడా మేము రిట్ పిటిషన్ 28172 of 2024 ఇక బ్రహ్మాండమైనటువంటి ఫైనల్ ఆర్డర్ ఇచ్చింది. అనేక ఇంకా రకరకాల ఈ రాష్ట్రంలో అనేక వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, ఎంపీపీలతో కలిపి అనేక కేసులు వేస్తే అన్ని కేసుల్లో కూడా ఇంటీరియం ఆర్డర్లు వచ్చాయి. కానీ రిట్ పిటిషన్ నెంబర్ 28172 ఆఫ్ 2024లో బ్రహ్మాండమైనటువంటి ఆర్డర్ వచ్చింది. అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము విజయనగరం జిల్లా కలెక్టర్ గారిని అడిగితే, ఇది ఈ మండలానికి సంబంధించిందే కదండి, ఈ మండలానికి సంబంధించి మాత్రమే ఈ ఆర్డర్ అమల్లోకి వస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది రాదని చెప్పి చెప్తే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి ఇక అవినీతి తారాస్థాయికి చేరిందని చెప్పి ఇదే హైకోర్టులో పిల్లు దాఖలు చేయడం జరిగింది. 89/2025 పిల్లును కూడా వేయడం జరిగింది.